రైతాంగాన్ని ముంచిందే బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలని Telangana state cooperative oil seeds and growers federation corporation chairman Janga Raghava Reddy ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల కోసమే ఎర్రబెల్లి, కేటీఆర్, హరీష్ డ్రామాలు ఆడుతున్నట్లు మండిపడ్డారు. గురువారం కాజీపేట మీడియా పాయింట్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు పదేళ్ల పాటు అస్తవ్యస్త విధానాలతో రైతాంగాన్ని నడ్డి విరిచారని మండిపడ్డారు. అకాల వర్షాల కారణంగా నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పంట నష్టంపై అంచనా వేయాలని అధికారులను ఆదేశించారని రాఘవరెడ్డి పేర్కొన్నారు. గత పదేళ్లుగా ఏనాడు రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా కేటీఆర్, హరీశ్ రావు, దయాకర్ రావు ఇవాళ రాష్ట్రంలో తిరుగుతూ మొసలి కన్నీరు కారుస్తున్నారని విమర్శించారు. దయాకర్ రావు, ప్రజలు నిన్ను ఓడించి నీకు బుద్ధి చెప్పినా సిగ్గు లేకుండా రైతులకు అన్యాయం జరుగుతుందని పెడబొబ్బలు పెడుతున్నావు. రైతు అభివృద్ధిపై కాంగ్రెస్ ప్రభుత్వాల చిత్తశుద్ధిపై చర్చకు సిద్ధమా? పాలకుర్తి నడిగడ్డకు వస్తావా? నీ పర్వతగిరికి రమ్మంటావా? హన్మకొండ కాలేజీ సెంటర్లో బహిరంగ చర్చకు వస్తావా? మీ పార్టీ వస్తుందా అని జంగా సవాల్ విసిరారు.
ప్రజలు టీఆర్ఎస్ బీజేపీల మీద పది సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏమీ అభివృద్ధి చేయక రైతులను, రైతు కూలీలను, విద్యార్థులను, యువకులను, ఉద్యోగస్తులకు అరవై ఐదు సంవత్సరాల ఉద్యమ కాలంలో తెలంగాణ రావాలని కోరుకొని పద్నాలుగు వందల మంది అమరులు త్యాగం చేసుకుంటే మనకున్నా లేకున్నా పెరిగేటి పిల్లలకు తెలంగాణ వస్తే న్యాయం జరుగుతుందని వాళ్ళ త్యాగం చేస్తే, తెలంగాణ వచ్చిన తర్వాత కొంతమంది ఏళ్ల మీద లెక్క పెట్టే నాయకులు మాత్రమే, బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం మాత్రమే బాగుపడ్డ తప్ప ఒరిగింది ఎవరికి లేదు. పది సంవత్సరాలలో చెయ్యని పనులు అధికారం మూడు నెలలు పోయిందని అధికారంలో రాజభోగాలు అనుభవించి తెలంగాణ సొమ్మంతా దోసుకొని పందికొక్కుల్లాగా మేసి ఆ మేత దొరుకుతలేదనే భయంతో కక్కుర్తి బుద్ధితో ఎన్నడూ లేని విధంగా అధికారంలో ఉన్నప్పుడు ఏ సమస్యలు కూడా పట్టించుకొని నాయకులు ఈరోజు ఎంపీ ఎలక్షన్లో ఈసారి ఊడ్చుకపోతుంది అనే భయంతో ఈసారి ఎంపీ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా రాకపోతే మా టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో మెర్జీ అవుతుందనే భయంతో రైతుల సెంటిమెంట్ను ఆధార చేసుకొని రైతులు అతివృష్టితోని అనావృష్టితోని పంట నష్ట పరిహారం ఇస్తలేరు అని హరీశ్ రావు కానీ, పాలకుర్తిలో దయాకర్ రావు కానీ, కేటీ రామారావు కానీ వీళ్ళందరూ రైతుల పక్షాన మాట్లాడుతూ ఉన్నారు. పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉండే పది సంవత్సరాల కాలంలో ఒక్క సంవత్సరమైనా మీరు రైతులకు అతివృష్టితోని అనావృష్టితోని పంట నష్టపరిహారం ఎక్కడైనా ఇచ్చిండ్రా అని అడుగుతా ఉన్నా. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ సంవత్సరం ఆ సంవత్సరం రైతులకు పంట నష్టపరిహారం ఇచ్చిన చరిత్ర మాకున్నదని చెప్తున్నా. మరి పది సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా పంట నష్టపరిహారం ఇయ్యని వీళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేంత దమ్ముందా అని అడుగుతా ఉన్నా. ఈరోజు దయాకర్ రావు చెప్తా ఉన్నాడు పాలకుర్తిలో మేము అధికారంలో ఉన్న ఉడిచిన ఇచ్చినాము అని చెప్తున్నాడు. దమ్ముంటే రా, పాలకుర్తి చౌరస్తాకు రాజీవ్ గాంధీ చౌరస్తాకు వస్తావా, లేకపోతే నువ్వు ఉంటున్న ఇంట్లో పర్వతగిరికి రమ్మంటావా, లేకపోతే హన్మకొండ చౌరస్తాకు వస్తావా? నీ కాలంలో ఎప్పుడైనా ఒక్కనాడైనా పంట నష్టపరిహారం ఇచ్చినవా అని చెప్తున్నా. రానున్న రోజులలో ఇదే ప్రజలు ఇదే ప్రజలు మళ్ళీ టీఆర్ఎస్ దగ్గర డబ్బులు తీసుకుంటారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు. ఇవాళ పదిహేడు ఉన్నాయి, పదిహేడుకు పదిహేడు కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి రాబోతా ఉన్నది. పార్లమెంట్లో తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారు, రైతులకు పెద్దపీట వేస్తారు, విద్యార్థులకు, యువకులకు, ఇండస్ట్రీస్కు పెద్దపీట వేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా.